Andhra Pradesh రాజకీయాల్లో మంత్రిపైన వస్తున్న ఆరోపణలు కలకలం రేపుతున్నాయి. ఓ మీడియా సంస్థ తనపై తప్పుడు ప్రచారం చేస్తోందని ఆ మంత్రి మండిపడుతున్నారు. దమ్ముంటే నిరూపించాలని సవాల్ చేశారు. ఇక హైదరాబాద్లో గంజాయి సప్లై చేసే వ్యక్తులు దొరికితే అతను తన అనుచరుడు అంటూ ఆరోపిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. గంజాయితో దొరికిన వ్యక్తికి తనకు సంబంధం ఉందని వైఎస్ఆర్సీపీ నేతలు తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. తనపై చేసిన ఆరోపణలు నిరూపిస్తే తన పదవికి రాజీనామా చేస్తానని సవాల్ విసిరారు మంత్రి. ఆ ఆరోపణలు నిరూపిస్తే మంత్రి పదవితో పాటు తన శాశ్వత సభ్యత్వానికి రాజీనామా చేస్తానన్నారు. రాష్ట్రంలో గంజాయి రవాణాతో పాటుగా విక్రయం చేసే వారి పట్టిస్తే వారికి ప్రభుత్వంతో సంబంధం లేకుండా వ్యక్తిగతంగా ఐదు వేలు ఇస్తానని మంత్రి సుభాష్ ప్రకటించారు. సమాచారం ఇచ్చిన వారి వివరాలు గోప్యంగా ఉంచుతానని కూడా చెప్పారు. రామచంద్రాపురం నియోజకవర్గంతో పాటు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో పరిశ్రమలు, విద్యాసంస్థల దగ్గర గంజాయి అమ్మినట్లు, తాగినట్లు తెలిస్తే తనకైనా పోలీసులకైనా సమాచారం ఇవ్వాలని సూచించారు. డ్రగ్స్ కారణంగా యువత చెడు వ్యసనాలకు బానిసలై తమ భవిష్యత్తును పాడు చేసుకుంటున్నారని మంత్రి ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో కార్మికుల సంక్షేమం కోసం కృషి చేస్తామని భరోసా ఇచ్చారు మంత్రి సుభాష్. అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ల నేతృత్వంలో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలలో భాగస్వాములై ప్రోత్సహించాలన్నారు. గంజాయిని పెంచి పోషించిన గత ప్రభుత్వం రాష్ట్రంలో యువత భవిష్యత్తుతో ఆడుకుందని చెప్పారు. గంజాయిని అరికట్టేందుకు ఎన్డీఏ ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతుందని అన్నారు. ప్రభుత్వం కార్మిక శాఖను పూర్తిగా నిర్వీర్యం చేసిందని, కార్మిక శాఖలో మూడు వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయన్నారు. జగన్ ప్రభుత్వం భవన నిర్మాణ కార్మికులకు సంబంధించిన మూడు వేల కోట్లను దోచుకుందని చెప్పారు. కార్మికుల ఆరోగ్యం మెరుగుపరిచేందుకు కేంద్రం ఏటా నాలుగు వందల యాభై కోట్లు కేటాయిస్తుందని, వీటిని కార్మికుల కోసం ఖర్చు చేయకుండా వారి ఆరోగ్యంతో గత ప్రభుత్వం ఆటలాడుకుందని చెప్పారు. అలానే బాల కార్మికులను గుర్తించేందుకు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశామని మంత్రి తెలియజేశారు.